మత్వయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. జై జగన్నాథ. మన విశాఖపట్నం జిల్లా టౌన్ కొత్త రోడ్లో వేంచేసినటువంటి సుభద్ర బలభద్ర సుదర్శన సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవంలో భాగంగా ఈ రోజు నాలుగో రోజు అయినటువంటి ఈ రోజు నరసింహ అవతారంలో దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు భక్తులకి. కృతయుగం
భవతి సర్వస్యార్థే సర్వస్య దిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమేవ శతాత్మానం భవతి శతమైశ్వర్యం భవతి. ఆయత్తాగ్నే అభిషాదిశానాకృత ప్రతీకాకృతయో నిరేదే. ఓం ధ్యాయన్ చంద్రమాసరతి కామాయుః భవతి సదాయ పురుషస్య.
మత్వయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. జై జగన్నాథ. మన విశాఖపట్నం జిల్లా టౌన్ కొత్త రోడ్లో వేంచేసినటువంటి సుభద్ర బలభద్ర సుదర్శన సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవంలో భాగంగా ఈ రోజు నాలుగో రోజు అయినటువంటి ఈ రోజు నరసింహ అవతారంలో దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు భక్తులకి. కృతయుగంలో భక్త ప్రహ్లాదుల కోరికకు స్తంభోద్భవ నారసింహుడుగా నరమృగ అవతారముగా అవతరించినటువంటి నరసింహస్వామి వారు ఈ రోజు నరసింహ అవతార జగన్నాథ స్వామి నరసింహ అవతారంలో భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నారు. ఇందులేరు అందులేరు కలవందు అని అన్నట్లుగా నరసింహస్వామిని మనం తలుచుకున్న వెంటనే, భక్త ప్రహ్లాదుడు తలుచుకున్న వెంటనే స్తంభోద్భవ నరసింహగా ప్రత్యక్షమై హిరణ్యకశిపుణ్ణి సంహరించి భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగించారు. మన సింహాచలంలో క్షేత్రం వరాహ క్షేత్రమైనటువంటి సింహాచలం క్షేత్రము నుండి ఈ రోజు వస్త్ర సమర్పణ కూడా చేయడం జరిగింది. ఈ రోజు ఈ నరసింహ అవతారంలో ఉండేటువంటి జగన్నాథుని ఎవరైతే దర్శిస్తారో అటువంటి వారికి అనేకమైనటువంటి కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా భక్తులు చాలా మంది స్వామివారి నరసింహ అవతారంలో ఉండే జగన్నాథుని దర్శించుకుని తరిస్తున్నారు. జై జగన్నాథ, జై జై జగన్నాథ. మత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహమవదేహ.
నారాయణాయ సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ముదా దేవీ నారీ వదన కమలాస్వాదమధుప రమా శంభు బ్రహ్మ హరపతి గణేశార్చిత పదో జగన్నాథ స్వామి జై జగన్నాథ జయ హో జగన్నాథ భుజే
జగన్నాథ స్వామి నయనపథగామి భవతు మే. జై హరత్వం సంసార సుఖతరణసారం సుర.